Hi friends, welcome to my channel. Brahmudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు ఎవరైనా చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రాణాపాయ స్థితిలో ఉన్న శృతి ద్వారా రాహుల్ గురించి అసలు నిజాన్ని తెలుసుకుని షాక్ అయిన రాజ్, తప్పు చేశాను నేను, అసలు కావ్యను అవమానించి ఎంత పెద్ద తప్పు చేశానని చెప్పేసి అంటూ కుమిలిపోతున్న రాజ్. షాక్లో రుద్రాని రాహుల్, ఇంతకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు రాహుల్ తప్పు చేశాడు అని చెప్పేసి శృతి ద్వారాగా రాజ్ అసలు ఎలా తెలుసుకున్నాడు, నిజం తెలుసుకున్న రాజ్ రాహుల్ని అలానే రుద్రాణిని ఏం చేయబోతున్నాడు, ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక రాజ్ అయితే అపర్ణతో ఇలా మాట్లాడతాడు. చూడు మమ్మీ, నువ్వు డాడ్ చేసిన తప్పులను ఎలా క్షమించలేకపోతున్నావు, అలానే నేను కూడా కావ్యని క్షమించలేను. ఆమెను ఎప్పటికీ కూడా ఈ ఇంటి కోడలుగా నా భార్యగా తీసుకురావడం అది మాత్రం జరగని పని కానీ అంటూ రాజ్ చెప్పడంతో ఆ మాటలు విన్న అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, బాధపడుతుంది. తర్వాత అపర్ణ అయితే స్వప్న దగ్గరకు వెళ్ళి, అమ్మ స్వప్న, కావ్యకు ఫోన్ చేయి, కావ్యతో నేను మాట్లాడాలి అని చెప్పేసి అంటుంది. ఇప్పుడు ఇక స్వప్న అయితే కావ్యకైతే ఫోన్ కాల్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసిన కావ్య అయితే, అక్క అసలేంటి ఇప్పుడు ఫోన్ చేశావు, అత్తయ్య గారు అక్కడ ఎలా ఉన్నారు, అసలు ఈ సమయంలో నేను అత్తయ్య గారికి తోడుగా ఉండాలి, ఇప్పుడు దగ్గరుండి మరీ చూసుకోవాలి, సేవలు చేయాలి అని అనుకున్న పరిస్థితుల్లో కొన్ని అనివార్య కారణాల వల్ల అసలు ఇలా అవుతుందని ఆ ఇంటికి దూరం అవుతానని అసలు అనుకోలేదక్క. అక్క ఆ ఇంట్లో ఎవరైనా సరే అత్తయ్య గారిని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా సరే నువ్వు మాత్రం అత్తయ్య గారిని పట్టించుకో, నువ్వు మాత్రం వదిలిపెట్టొద్దు. అత్తయ్య గారు కోలుకునేంత వరకు అత్తయ్య గారికి తోడుగా తనకు కావాల్సిన ప్రతి సహాయాన్ని దగ్గరుండి మరి నువ్వే చూసుకో అని చెప్పేసి కావ్య అయితే స్వప్నతో మాట్లాడుతుంది. కావ్య మాటలు విన్న అపర్ణ అయితే కంటి నిండా నీళ్లు తెచ్చుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న అపర్ణ చాలా బాధపడిపోతుంది. ఇక స్వప్న అయితే, అత్తయ్య ఇదిగోండి ఫోన్ చేయమన్నారు కదా, మాట్లాడతారని చెప్పేసి అంటే, వద్దమ్మా నేను మాట్లాడలేను అని చెప్పేసి అంటూ చాలా దుఃఖంతో బయటకు వెళ్ళిపోతుంది అపర్ణ. వెంటనే స్వప్న అయితే, కావ్య అసలు మీ అత్తయ్య గారు నీతో ఫోన్ మాట్లాడదామనే ఫోన్ చేయమన్నారు, నీ మాటలు ఆవిడ మీద ఉన్న ప్రేమను తెలుసుకుని ఆవిడ అసలు తట్టుకోలేక బయటకు వెళ్ళిపోయారు, మాట్లాడలేను అని చెప్పేసి అన్నారు అని అంటూ స్వప్న చెప్పడంతో స్వప్న మాటలకు కావ్య చాలా బాధపడుతుంది. క్షమాపణ చెప్పి ఎలాగైనా సరే నా కోడలు తిరిగి ఈ ఇంటికి తీసుకురా అని చెప్పేసి అందరినీ కూడా దులిపి పారేసింది మీ అత్త అని రాజు మాత్రం వినలేదు. ఎందుకంటే నువ్వు నాన్నని క్షమిస్తావా, నేను కూడా అప్పుడే కావ్యను క్షమిస్తానని చెప్పేసి చాలా కరాఖండిగా మాట్లాడారు. చూడు కావ్య, పంతానికి పోయి నీ కాపురాన్ని నువ్వే నాశనం చేసుకోమాకు, నువ్వు త్వరగా వచ్చేసేయి, నువ్వు లేకపోతే ఈ ఇంట్లో నాకు కూడా ఏదోలాగుంది, నాకు కూడా అసలు ఇంట్లో ఉండాలని లేదు అని చెప్పేసి అంటూ స్వప్న కూడా కావ్యతో మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే కావ్య అయితే, లేదక్క, నా భర్త మనసులో భార్యగా నాకు స్థానం లేనప్పుడు ఇంట్లో నేను ఒక అతిథిగా ఉంటానే తప్ప భార్యగా ఇంటి కోడలుగా ఎప్పటికీ కూడా నేను అక్కడ ఉండలేను. అక్కడ ఉన్నా సరే నేను ఏమి చేతగాని ఒక బొమ్మలాగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ అలా ఉండటం కన్నా ఇక్కడ పుట్టింట్లోనే కనీసం అమ్మా నాన్నల దగ్గర సంతోషంగా ఉండటం బెటర్, అందుకనే నేను తిరిగి రానక్క అని చెప్పేసి అంటూ కావ్య అయితే ఫోన్ కాల్ కట్ చేస్తుంది.
తర్వాత అయితే ఆఫీస్ నుంచి డిజైనర్ అయితే కావ్యకైతే కాల్ చేస్తాడు. మా కావ్య, ఒక కంపెనీకి మన కంపెనీ నుంచి కొన్ని డిజైన్స్ కావాలి, అవి నువ్వే గీయాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. తప్పకుండా నేను ఆ డిజైన్స్ ని గీస్తాను, ఆఫీస్ బాధ్యతలో కనీసం నా బాధ్యత నేను నిర్వర్తించుకుంటానని చెప్పేసి అంటూ కావ్య అయితే ఆ డిజైన్స్ గీయటానికి ఒప్పుకుంటుంది. తర్వాత రోజు రాజ్ అయితే ఆఫీస్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆఫీస్కి వెళ్ళిన రాజ్ అయితే శృతిని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక్కడ నేను అసలు ఈ ఆఫీసులో నేను బాస్ అయితే నువ్వు మాత్రం ఎవరో చెప్పిన మాటలు వింటూ వాళ్ళని ఫాలో అవుతూ వస్తున్నావు అని అంటూ రాజ్ చాలా సీరియస్ అవ్వడంతో వెంటనే శృతి అయితే, చూడండి సార్, నేను చెప్పేది ఒకసారి వినండి. శృతి, నువ్వు చెప్పేవన్నీ కూడా మీ మేడం కావ్య గారు అంటారేమో కానీ నాకు మాత్రం అసలేమీ అవసరం లేదు, అసలు వినిపించుకోదలుచుకోలేదు, కనీసం నీతో మాట్లాడాలని కూడా లేదని చెప్పేసి అంటూ రాజ్ అయితే శృతి మీద చాలా సీరియస్ అయిపోతూ ఉంటాడు. రాజ్ అన్న మాటలకి రాజ్ అలా సీరియస్ అవ్వడంతో బాధపడిన శృతి అయితే బయటకు వెళ్ళిపోతుంది. బయటకు వెళ్ళిపోయిన శృతి అయితే, కావ్య మేడం అసలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు అనుకున్నాను, కావ్య మేడం అసలు నా వల్లే ఇంటి నుంచి బయటకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది, వీళ్ళిద్దరి మధ్య విభేదాలు గొడవలు సృష్టించే పరిస్థితి నా వల్లే కలిగింది, నేను ఆలస్యం చేయకూడదు, నేను అసలు ఇలా ఎవరి మాట విని తల దించుకోకూడదు, ఎవరు నా కారణంగానే వాళ్ళిద్దరూ విడిపోయారు, అసలు అలా జరగడానికి వీలేదు, వాళ్ళిద్దరూ కలిసిపోవాలి, నిజానికి అసలు ఒక భార్య భర్తను విడదీసిన ప్రేమ జంటను విడదీసిన దాన్ని అవుతాను, పాపం అసలు నా మీద ఉండకూడదు, ఎలాగైనా సరే నిజం చెప్పాలని చెప్పేసి శృతి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తన దగ్గర ఉన్న పెన్ డ్రైవ్ ని ఎలాగైనా సరే రాజ్కి ఇచ్చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్న టైంలో ఎవరో తెలియని ఒక గుర్తు తెలియని వ్యక్తి అయితే శృతికి అయితే కాల్ చేస్తాడు. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసిన శృతి అయితే, నువ్వు కనుక నేను చెప్పిన ప్లేస్ కి వెంటనే రాకపోతే మీ అమ్మా నాన్నలు చంపేస్తానని చెప్పేసి ఫోన్ చేసిన వ్యక్తి అయితే శృతిని బెదిరించడం జరుగుతుంది. వెంటనే శృతి తను ఇవ్వాలనుకున్న పెన్ డ్రైవ్ ని రాజ్కి ఇవ్వకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కంగారుగా వెళ్తున్న శృతిని అయితే రాజ్ అయితే గమనిస్తాడు. వెంటనే రాజ్ అయితే బయటకు వస్తాడు. శృతిని గమనించి మేనేజర్ అయితే అడుగుతూ ఉంటాడు రాజ్ అయితే, శృతి ఆ విధంగా కంగారు పెడుతూ పరిగెత్తుకుంటూ వెళ్ళిందేంటి, ఏం జరిగిందని చెప్పేసి ఆ మేనేజర్ అయితే రాజ్ నిలదీస్తాడు. రండి సార్, వాళ్ళ అమ్మ నాన్న ఎవరో బెదిరిస్తామని చెప్పేసి ఫోన్ కాల్ చేసి బెదిరించారు. దాంతో ఒక్క నిమిషం కూడా ఆగకుండా కంగారు పడుతూ తను భయపడుతూ వెళ్ళిపోయింది. ఆ మాటలు విన్న రాజ్ అయితే అసలు అలాంటి ఫేక్ కాల్స్ ఎన్నో వస్తూ ఉంటాయి, శృతి ఏంటి అసలు ఎలా చేస్తుంది, ముందు వెనక ఆలోచించుకోకుండా పిల్ల అసలు ఒంటరిగా అలా వెళ్ళడం ఏమాత్రం కరెక్ట్ కాదు, మరి అసలు ఒకవేళ ఆపదల్లో పడితే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అంటూ రాజ్ అయితే శృతి వెనకాలే శృతికి తెలియకుండా ఫాలో అవుతూ వెళ్తాడు. ఆఫీస్ నుంచి బయలుదేరిన శృతి అయితే ఎవరో ఒక వ్యక్తి ఫోన్ కాల్ చేసి రమ్మని చెప్పడంతో వెంటనే ఆ ప్లేస్కి అయితే వెళ్తుంది శృతి. ఇక అక్కడ ఒక ఇల్లు ఉంటుంది. డోర్ అయితే ఓపెన్ చేసి లోపలికైతే వెళ్తుంది. లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ రాహుల్ అయితే ఉంటాడు. రాహుల్ చూసి శృతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే రాహుల్ అయితే, ఏంటి శృతి, నా గురించి నువ్వు రాజ్కి నిజం చెప్పాలి అనుకుంటున్నావా? చూడు శృతి, అది ఎప్పటికీ కూడా జరగని పని. కానీ మీ అమ్మా నాన్న ప్రాణాపాయ స్థితిలో ఉన్నారని నిన్ను ఇక్కడికి పిలిపించాను. నిజానికి మీ అమ్మా నాన్నలు ఇద్దరు కూడా ప్రాణాపాయ స్థితిలో లేరు. ఇప్పుడు చూడు, నేను నిన్ను లేపేస్తాను, నిన్ను చంపేయడానికి నేను ఇక్కడ ఫోన్ చేసి మరీ పిలిపించింది. కనుక ఇక్కడ చంపేస్తే నిజం మొత్తం కూడా ఒక్కసారిగా సమాధి అయిపోతుంది.
అని చెప్పేసి అంటూ తన దగ్గర ఉన్న కత్తిని తీసుకుని శృతి కడుపులో అయితే పొడి చేస్తాడు. ఎప్పుడైతే రాహుల్ శృతితో కత్తి మీద దాడి చేశాడో వెంటనే శృతి ఒక్కసారిగా స్పృహ కోల్పోతుంది. ఇంతలో శృతి వెనకాలే ఫాలో అవుతూ వచ్చిన రాజ్ అయితే అక్కడికి రావడం జరుగుతుంది. రాజ్ వెనకాలే పోలీసులు కూడా వస్తూ ఉంటారు. పోలీసులు అయితే శృతి అరుపులకి సౌండ్ వింటారు. వెంటనే పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చేసరికి పోలీసులు వచ్చారని గమనించిన రాహుల్ అయితే అక్కడి నుంచి తప్పించుకోవడం జరుగుతుంది. ఎటువైపు అయితే అరుపులు వచ్చాయో అక్కడికి వెళ్లి చూసేసరికి శృతి అయితే రక్తపు మడుగుల్లో పడిపోయి ఉంటుంది. శృతిని ఆ పరిస్థితుల్లో చూసిన రాజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే శృతి దగ్గరికి వెళ్ళిన రాజ్ అయితే, శృతి అసలేం జరిగింది, ఏంటి ఇదంతా, ఎవరు అసలు నీ మీద ఇలా హత్య ప్రయత్నం చేసింది, ఏమైందని చెప్పేసి అంటూ రాజ్ చాలా కంగారుగా శృతిని అయితే అడుగుతూ ఉంటాడు. నిదానంగా కొంచెం స్పృహలో ఉన్న శృతి అయితే రాజ్తో ఇలా చెప్తూ ఉంటుంది. రండి సార్, కావ్య మేడం అసలు ఏ తప్పు చేయలేదు. కావ్య మేడం ఎప్పుడూ కూడా మీ గౌరవాన్ని, మీ క్షేమాన్ని, కుటుంబ పరువుని, మీ కంపెనీని, పరువు ప్రతిష్టలు అన్నింటినీ కూడా ఎప్పుడూ కూడా కాపాడాలని అనుకుంటుంది. ఈ రాహుల్ చేసిన కుట్రకు మేడం బలైపోయారు. రాహుల్ నిజంగా అసలు దుర్మార్గుడు. ఆ రోజు మేడం చెప్పింది నిజమే సార్. దొంగ బంగారమే ఈ రాహుల్ సప్లై చేస్తూ వస్తున్నాడు కూడా మన కంపెనీ నుంచి ద్వారానే జరుగుతుంది. నేను ఈ విషయాన్ని మేడంకి చెప్పాను. మేడం ఇవన్నీ కూడా ప్రూఫ్ చేయాలి అనుకున్నారు. ఆ రోజు జరిగిన సంఘటన నేను వీడియో కూడా తీశాను. ఈ లోపల మీకు నిజ నిజాలు తెలియలేదు. కావ్య మేడం ఏమో ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. అది నా వల్లే జరిగింది. ఇక నేను ఆగకూడదు, మీకు తెలిసేలాగా చేయాలి అని చెప్పేసి అనుకున్నాను. ఇంతలో నా దగ్గర ఉన్న సాక్ష్యం మొత్తం కూడా పెన్ డ్రైవ్ లో ఉంది. అది నేను మీ దగ్గరికి తీసుకుని వచ్చే లోపే ఈ రాహుల్ ఫోన్ చేసి నన్ను ఇలా చేశాడు. నువ్వు కనుక ఇక్కడికి రాకపోతే మీ అమ్మ మీ నాన్నను చంపేస్తానని చెప్పేసి ఫోన్ చేసి బెదిరించడంతో నేను వెంటనే ఇక్కడికి వచ్చేసాను. తీరా ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ మా అమ్మ నాన్నలు లేరు, రాహుల్ మాత్రం ఉన్నాడు. నువ్వు గనక నిజాన్ని ఎలాగైనా సరే రాజ్కి ఎప్పటికైనా తెలిసేలాగా చేస్తావు, అందుకే నేను చంపేస్తే నిజం సమాధి అయిపోతుందని చెప్పేసి రాజ్ కావ్యలు నేను ఎంతో బలవంతంగా ప్లాన్ చేసి మరి పగడ్బందీగా వాళ్ళిద్దరిని విడతీస్తే చివరాఖరికి నువ్వు మధ్యలో ఎంట్రీ ఇచ్చి వాళ్ళిద్దరిని కలిపేయాలని చెప్పేసి అనుకుంటున్నావా, అందుకనే నేను లేపేస్తానని చెప్పేసి, అందుకే నేను చంపేయాలి అనుకుంటున్నానని చెప్పేసి అంటూ రాహుల్ నన్ను చంపే ప్రయత్నం చేశాడు. ఆ దారికి ఎవరు అడ్డొచ్చినా సరే వాళ్ళకి ఇదే గతి పడుతుందని చెప్పేసి రాహుల్ ఇలా చేశాడు. రాజ్ నన్ను క్షమించండి సార్ అని చెప్పేసి అంటూ శృతి అయితే రాహుల్ చేసిన కుట్రను, రాహుల్ తను చంపబోయాడు అని చెప్పేసి అసలు నిజం మొత్తాన్ని కూడా రాజ్కి అయితే చెప్పేస్తుంది. వెంటనే రాహుల్ మీద చాలా కోప్పడిపోతాడు రాజ్ అయితే. దగ్గర ఉన్న పోలీసులకైతే రాహుల్ అరెస్ట్ చేయండి అని చెప్పేసి కంప్లైంట్ అయితే ఇస్తాడు. వెంటనే అక్కడికి వచ్చిన పోలీసులు అయితే ప్రాణాపాయ స్థితిలో ఉన్న శృతిని తీసుకుని హాస్పిటల్ అయితే జాయిన్ చేస్తారు. తర్వాత రాజ్ అయితే పోలీసులను తీసుకుని మరి ఇంటికి రావడం అయితే జరుగుతుంది. ఇంటికి వచ్చిన పోలీసులు అయితే జరిగింది మొత్తం తెలియడంతో రాహుల్ అయితే అరెస్ట్ చేస్తారు. కంపెనీలో వర్క్ చేస్తున్న ఒక ఆడపిల్లని నువ్వు అన్యాయంగా చంపబోయావు కాబట్టి నీకు కఠిన కారాగార శిక్ష ఉంటుంది, శిక్ష పడాల్సిందని చెప్పేసి పోలీసులు అయితే అక్కడికి ఎంట్రీ ఇచ్చి రాహుల్ అయితే అరెస్ట్ చేస్తారు. ఆ మాటలు విన్న రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆఫీస్ విషయంలో అలానే అపర్ణ విషయంలో కావ్యది ఎలాంటి తప్పు లేదని, కావ్య అనవసరంగా మాటలని ఇంట్లో నుంచి బయటకు పంపించేశానని చెప్పేసి రాజ్ అయితే కావ్య గురించి తలుచుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటాడు. తిరిగి మళ్ళీ కావ్యని ఎలాగైనా సరే క్షమాపణ అడిగి ఇంటికి తీసుకురావాలని చెప్పేసి నిర్ణయించుకుంటాడు. చూసేందుకు రాబోయే మన బ్రహ్ముడి సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ఎలాంటి జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ నుంచి బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుందో మీరు డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.